అని పిలుపునిచ్చారు. రేపటి నుంచి దొర అన్న పదానికి చాకలి ఐలమ్మ వ్యతిరేకత. ఎందుకంటే ఆమెలో కమ్యూనిస్టులో పనిచేసింది కాబట్టి కమ్యూనిస్టు భావనలు ఆమెలో పుష్కలంగా ఉండేది. అందుకే దొర అన్న పిలుపుకు చర్మగీతం పాడింది చాకలి ఐలమ్మ. ఈ ఉత్పత్తి కులాలలో ఆమె హీరో అయిందని చెప్పి మరి ఆ రోజు అయితే ఈ దొరల భార్యలకు దొరసాలకు మరొకసారి కోపం వచ్చింది. కోపం వచ్చి ఈ ఉత్పత్తి కులాల వారికి దొరలను వసగొలిపారు, పండించిన పంట గుంజుకున్నారు, భూములు గుంజుకున్నారు, దగ్గరుండి ఆడవాళ్ళ మీద అరాచకాలు చేసిర్రు, రకరకాలైన బెదిరింపులు బెదిరించారు. అప్పుడు చాకలి ఐలమ్మ కోపం వచ్చింది. పటపట పట పళ్ళు గరుపుతూ కాళీ మాతాయి కనక దుర్గాయి నెత్తురు మడుగులో ఎత్తిన జెండా కమ్యూనిస్టు జెండా కింద మరి జెండా పట్టుకొని దొరలను, దొరల జాగీందారులను, జమీందారులను అందరి వెనుకకు సా వెనుకకు సాగనంపింది. అప్పుడు పాలకుర్తి చెందిన పట్టువారిగాడు ఎవడైతే ఉన్నారో వాని చేత దమ్మి కేసులు పెట్టించారు చాకలి ఐలమ్మ మీద. చాకలి ఐలమ్మ మీద దమ్మి కేసులు మొదలు కాగానే వెంటనే జీడికట్టి నర్సయ్య గారి నాయకత్వంలో వరంగల్లో ఆంధ్ర మహాసభ ఏర్పడింది. ఆంధ్ర మహాసభలో చాకలి ఐలమ్మ సభ్యురాలుగా ఎన్నికైంది. ఎన్నికైన మరునాడే ఈ పాలకుర్తి చెందిన పట్టువారి యొక్క పప్పులు ఉడకలే. ఉడకపోయేసరికి తహసీల్దారులు, జమీందారులు, అప్పుడున్నటువంటి అధికార వర్గం ఏదైతే ఉందో వాళ్ళందరినీ పిలిచి మరి తోక పన్ను, ఇంటి ట్యాక్స్, నల్ల ట్యాక్స్ అన్నట్టుగానే ఆనాడు జుట్టు ట్యాక్స్, మరి అన్ని భూమి ట్యాక్స్ అని రకరకాల ట్యాక్సులు ఉండేది. ఆ ట్యాక్సులు ప్రజల మీద మోపి రకరకాలుగా బెదిరింపులు బెదిరించారు. అప్పుడు చాకలి ఐలమ్మ అనుకున్నది, నా ఒక్కదానితో కాదు సమస్య పరిష్కారం, అందరు ఊరూరుకు పోరు విత్తనాలు నాటాలని చెప్పి ప్రతి ఊరు, ప్రతి పల్లె, ప్రతి గ్రామానికి ఆమె వెళ్ళింది. ఏ విధంగా ఒక
గుంతలంట సాంగ్ మళ్ళీ ఇంటికాడ.
ఒక ఊరు ఒక పల్లె అనకుండా మరి వరంగ మా ఈ రాయపర్తి, చిక్ మన పాలకుర్తి, మరి ఇవన్నీ ప్రాంతాల్లో తిరిగి ఆమె అందరినీ చే చైతన్యవంతులు చేసింది. ఒక సూర్యాపేట, నల్గొండ కాకుండా వరంగల్, ఖమ్మం, కరీంనగర్ జిల్లాలో మా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓ సైనికులంగా తయారు చేసి మరి కొంగు నడుము చెట్టవే చెల్లమ్మ, కొడవల్ని చేపట్టవే చెల్లమ్మ అన్న నినాదం అక్కడి నుంచే మొదలైంది. కాబట్టి మరి అందరికీ ఆనాడు ఆమె యొక్క స్ఫూర్తి తీసుకొనే, మరి ఆనాడు ఆమె పోరాటం స్ఫూర్తి తీసుకొనే మొన్నటికి మొన్న అరవై తొమ్మిదిలో మర్రి చెన్నారెడ్డి జై తెలంగాణ అంటే తెలంగాణ రాష్ట్రం అంతా జై చెన్న జై తెలంగాణ అన్నారు. తొంభై నాలుగులో పీజీఆర్ జై తెలంగాణ అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా జై తెలంగాణ అన్నారు. తొంభై ఆరులో తొంభై ఆరులో మన చేవెళ్ళ ఇంద్రారెడ్డి జై తెలంగాణ అంటే జై తెలంగాణ అన్నారు. ఏ కాలు గద్దె కడితే ఏ గద్దరన్న గుర్తుకొస్తాడో ఆయన జై తెలంగాణ అంటే జై తెలంగాణ అన్నారు. తెలంగాణ ఆడబిడ్డలంతా కలిసి మరి కళాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గొంతెత్తి పాట పడితే జాన కోకిలైనటువంటి బెల్లిలాడితే గుర్తుకొస్తుందో ఆమె జై తెలంగాణ అంటే జై తెలంగాణ అన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ రావు, విద్యాసాగర్ రావు గారు వాళ్ళు జై తెలంగాణ అంటే జై తెలంగాణ అన్నారు రాష్ట్ర ప్రజలంతా. మరి ఎన్నో రెండు వేల ఒకటి రెండు వేల రెండు నుంచి మొదలు పెడితే పద్నాలుగు ఏళ్ళు సుదీర్ఘ పోరాటం చేసి మరి ఎన్నో పోరాటాలు చేసి మరి తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆమె యొక్క స్ఫూర్తితోటి ఆమె యొక్క వారసత్వంగా ఉన్న తెలంగాణ ప్రజలంతా కూడా మరి ఆమె గురించి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే మరి ప్రభుత్వాలు మారుతుంటే తల్లిని మారుస్తా ఉన్నట్టు రకరకాల మన స్టేట్మెంట్ చూసినాం. అవన్నీ పక్కకు పెట్టి తెలంగాణ తల్లి ఆమె అయి ఉండాలి. ఎందుకంటే ఆమె కూడా పంచపాండవుల లెక్క ఐదుగురు అనుకుంది కాబట్టి, ఆమె ఒక బిడ్డకు జన్మనిచ్చింది కాబట్టి, మరి అందరిని అంతేకాకుండా నిండు ముత్యాది ఉండే పోరాటాలకు శ్రీకారం చుట్టింది కాబట్టి అందుకే ఆమె తెలంగాణ తల్లి కావాలని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ మీ అందరికీ నాకు అవకాశం ఇస్తా బొజ్జ శ్రీను గారికి మరి మన వాళ్ళందరికీ కూడా నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ.
ఏమైంది?